అసలు దీని విశ్వాసం చూసారండి. అసలు నేను వెళ్తుంటే నా కాళ్ళకి అడ్డం పడిపోతుంది, నన్ను కదలనివ్వట్లేదు. నేను అమ్మ రెంటుకున్న ఇంటికాడ నుంచి ఇప్పుడు అమ్మకి ఇల్లు కట్టించే దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాను, వచ్చి నా కాళ్ళకి అడ్డం పడిపోతుంది. అసలు దీని స్టోరీ ఏంటంటే, అమ్మ ఇప్పుడు రెంటుకున్న పక్కన ఒక్క అడుగు సందు ఉందండి. ఆ సందులో లాస్ట్ ఇయర్ ఒక పప్పిని పెట్టింది. ఆ సందులోకి మనుషులు ఎవరో వెళ్ళడానికి అవ్వదనమాట. అయితే ఆ కిటికీలోంచి మేము బిస్కెట్లు వేయడం, అది బయటకు వచ్చినప్పుడు దానికి పెరుగన్నం పాలు అలా పెట్టేవాళ్ళు అనమాట. అమ్మ పెట్టేది. అది ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. అయితే నేను అక్కడి నుంచి వెళ్తుంటే అడ్డం పడుతుంది కాళ్ళకి ఆగమని. ఏంటా అని చూస్తే ఎదురుగా రెండు స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి, అంటే వేరే డాగ్స్ ఉన్నాయి అనమాట. అవి నా మీదకి ఎక్కడికి వచ్చేస్తాయో అన్నట్టుగా నన్ను ఆపేసి వాటి మీద అరుస్తుంది దూరం నుంచే. మేము విజయవాడ వస్తే చాలండి, అసలు ఆ సందులోకి అడుగు పెట్టంగానే ఫస్ట్ పలకరించేది ఇదేనండి మమ్మల్ని. అసలు ఎంత విశ్వాసం అండి. వెళ్ళినప్పుడల్లా బిస్కెట్లు, అమ్మ పెరుగన్నము, అమ్మ తెచ్చుకున్న అన్నమో పెరుగు ఏదో టేస్తుంది. చూడండి, ఆ రెండు డాగ్స్ ఉన్నాయని నన్ను ఆపుతుంది కాళ్ళకు అడ్డం పడి. నాకు ఫస్ట్ అర్థం కాలేదు. అసలు చూడండి అసలు దాని విశ్వాసం. దాని పాప చనిపోయిందండి పాపం, ఇది ఒక్కటే అయింది ఇప్పుడు. కానీ మమ్మల్ని మాత్రం అసలు వదలదండి. ఎంత విశ్వాసం అండి ఈ కుక్కలకి అసలు నిజంగా. బాయ్ అండి.